నా పేరు గొర్రెల శ్రీధర్, మాది హుస్నాబాద్ మండలం ఆరపల్లె గ్రామం. నాకు ముందుగా వరేసినాక ఎర్రబొమ్మిడును అగ్గి తెగులు రెండు ఉండే. ఈ warrior కొట్టినాక ఈ అగ్గి తెగులు, కొసెర్ర పడడం అట్లాంటివి మొత్తం తగ్గిపోయింది. ఇప్పుడు పాత ఇరవై రోజుల కింద తీసిన దానికి ఇప్పుడు తీసిన దానికి చాలా మంచి రిజల్ట్ ఉన్నది. ఇది విక్టర్ కంపెనీ వారి వారియరు. ఇది రైతులు వాడుకోవచ్చు. దీనివల్ల మూడు నాలుగు లాభాలు కూడా ఉన్నాయి. ఎర్రబొమ్మిడి, అగ్గి తెగులు,
పురుగు పురుగు ఉన్న- పురుగు ఏమైనా పోయిందా?
పురుగు కూడా పోయింది.
పోయిందా? ఓకే.
వరి కూడా మంచిగా అయింది. అప్పటికిప్పటికి అప్పటి ఫోటో ఇప్పటి ఫోటో కూడా చూడండి, మీకు కూడా పంపించిన అన్నయ్యకు.
ఆ, అప్పుడు ఫోటోలు పంపించినావు కదా. ఇప్పుడు కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
ట్వంటీ డేస్ అవుతుంది.
ట్వంటీ డేస్ అవుతుంది. ట్వంటీ డేస్ నుంచి మీకు ఎన్నో రోజుకి రిజల్ట్ వచ్చింది
నాకు ఒక ఫిఫ్టీన్ డేస్లో ఇంత మంచిగా అయింది.
మొత్తం?
అప్ప అప్పటికి ఫిఫ్టీన్ డేస్ బిఫోర్ది ఉంది ఫోటో, అది కూడా అన్నయ్య మీకు పంపించిన.
ఉమ్. ఉమ్.
అది చూస్తే చాలా బాగుంది.
warrior వాడుకోవచ్చు అంటారు మిగతా రైతులంతా.
మిగతా రైతులు కూడా warrior అనేది వాడుకోవచ్చు.
ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అది?
ఇది అక్షయ ఫర్టిలైజర్ హుస్నాబాద్.
అక్ష ఓకే ఓకే వాడుకోవచ్చు కదా హండ్రెడ్ పర్సెంట్?
వాడుకోవచ్చు hundred percent.
Okay, thank you. Me me mobile number చెప్పండి.
Nine double five zero nine two five nine zero five.
um, um. Okay, thank you.